ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటు దీప్తి కూడా ఉన్నారు. సో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్ టాపిక్ ఒక్కటే, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం, మధ్యలోకి అమెరికా దూరటం, వాళ్ళు నాలుగు బాంబులు వేయటం, ఇటు నుంచి నాలుగు బాంబులు పట్టడం, అటు నుంచి నాలుగు బాంబులు పట్టడం, మధ్యలో రాత్రికి రాత్రి సీజ్ ఫైర్ అని చెప్పేసి ట్రంప్ నేను మొనగాండి నేనున్నానని చెప్పేసి మధ్యలోకి రావటం. సరే, మరి ఎందుకో ఇండియా పాకిస్తాన్ లాగే అటు ఇజ్రాయెల్ ఇరాన్ కూడా ట్రంప్ మాట విన్నాయో, పరిస్థితి మరి వరస్ట్గా ఉందని చెప్పేసి తల తలగ్గా ఏంటో తెలియదు. కానీ మొత్తానికి ఇండియా పాకిస్తాన్కి మధ్య మొన్న మధ్య ఆపరేషన్ సింధూర్ టైంలో వచ్చినటువంటి విధంగానే అక్కడ కూడా సీజ్ ఫైర్ అనేది ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే ఇది ఎన్నాళ్ళు కొనసాగిద్దో తెలియదు, ఎన్నాళ్ళు శాంతి ఉంటుందో తెలియదు. మళ్ళీ రేపటి రోజున మేము మీసాలు మెలేస్తాం, మేము తొడలు కొడతాం అన్నట్టుగా ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవచ్చు, లేదా టెర్రరిస్టు గుంపును చూపించి వాళ్ళని నాశనం చేస్తున్నాం మేము ప్రజలను ఏం చేయట్లేదని చెప్పేసి ఇంకో రక టాక్టిక్స్ కూడా ప్రయోగించవచ్చు. సో ప్రస్తుతానికైతే సద్దుమణిగినటువంటి ఈ వ్యవహారం నివురుగప్పినటువంటి నిప్పే. అయితే అసలు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఏంటి, చరిత్ర ఏం చెప్తోంది, సొంత అన్నదమ్ములు రక్త సంబంధికులైనటువంటి ఇజ్రాయెల్ ఇరాన్ పౌరులు ఎందుకు ఒకరినొకరు కొట్టుకు చస్తున్నారు, అసలు వాళ్ళ మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఏంటి, వాళ్ళ పూర్వీకుల చరిత్ర ఏంటి, ఒకే తల్లి బిడ్డలుగా ఉన్నటువంటి వీళ్ళు లేదా ఒకే తండ్రి బిడ్డలుగా ఉన్నటువంటి వీళ్ళు ఎందుకు ఈ రకంగా మారిపోయారనేది ప్రస్తుత యుద్ధాన్ని కాసేపు పక్కన పెట్టి చరిత్రను చూపించే ప్రయత్నం ఈ వీడియోలో చేయబోతున్నాం.
ఎస్
సో ఒక్కసారి వాళ్ళ యొక్క వంశ వృక్షాలేంటి, ఇరాన్ వాళ్ళు ఎక్కడి నుంచి పుట్టారు, ఎవరికి పుట్టారు, ఇజ్రాయెల్ వాళ్ళు ఎక్కడి నుంచి పుట్టారు, ఎవరికి పుట్టారు, ఎవరి బిడ్డలు, ఇవన్నీ వివరంగా చెప్తే ఇంకా చాలా పెద్ద చరిత్ర అర్థమయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో అవంతా మీకు చార్ట్ల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే ఇప్పుడు మేము చేయబోతున్నాం.
ఎస్ సో ఒకసారి ఆ ఫ్యామిలీ ట్రీని చూద్దాము.
ఎస్, సో ఇది ఫ్యామిలీ ట్రీ. ఫ్యామిలీ ట్రీలో ఇది ఇజ్రాయెల్కి చెందినటువంటి సంతతి, అంటే వీళ్ళ నుంచి ఇజ్రాయెల్ ప్రజలు పుట్టుకొచ్చారు, వాళ్ళ నుంచి ఇరాన్ ప్రజలు పుట్టుకొచ్చారు.
ఎస్ Iran, just not only Iran and complete Islam పుట్టుకొచ్చింది.
ఒక విధంగా ఇటు వీళ్ళ ద్వారా యూదులు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, వీళ్ళు పుట్టినట్టయితే వాళ్ళ నుంచి ఇస్లాం మతం పుట్టిందనమాట.
ఎస్,
సో ఇస్లాంకి అదేవిధంగా క్రిస్టియానిటీకి ఈ రెండిటికి సంబంధించినటువంటి తండ్రి మాత్రం ఒక్కడే, Abraham, God father.
Abraham god father. Yes
ఒకసారి దీప్తి, ఒకసారి మనం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఎస్ సో వీళ్ళందరూ కూడా ఇటు ముస్లిమ్స్ కానీ ఇటు క్రిస్టియన్స్ కానీ జ్యూస్ కానీ ఎవరైనా సరే గాడ్ ఫాదర్గా ట్రీట్ చేసేది ఆబ్రహంని.
అబ్రహం,
సో ఈ ఆబ్రహంకి ఇద్దరు వైఫ్స్.
ఎస్
సో ఒకరు సారా, ఒకరు హాగర్. సో ఫస్ట్ మనం ఇజ్రాయెల్ సైడ్ వెళ్ళిపోదాం, సారా ఫ్యామిలీకి వెళ్ళిపోదాం. సో ఆబ్రహంతో సారాకి ఐజాక్ అనే ఒక కొడుకు పుట్టాడు.
ఎస్
సో ఐజాక్కి రెబకాతో పెళ్ళైంది. Then వాళ్ళిద్దరు వాళ్ళకి ఇద్దరు కొడుకులు పుట్టారు, ఒకరు జాకబ్ అండ్ ఒకరు ఈషా. సో ఈ జాకబ్ పేరే ఇంకొకటి ఇజ్రాయెల్ అనమాట.
ఓకే
సో ఆయన పేరు మీదనే ఈ కంట్రీ ఫామ్ అయింది.
okay ఓకే
సో జాకబ్కి లేయాతో పెళ్ళైంది. సో ఈయన ఫ్యామిలీ కూడా ఉంది, బట్ మన ఈ స్టోరీలో అంత ఇంపార్టెంట్ కాదు కాబట్టి ఆయనతోనే వెళ్తున్నాను.
ఓకే
సో జాకబ్కి పన్నెండు మంది కొడుకులు పుట్టారు. సో ఇజ్రాయెల్లో ఉన్నటువంటి పన్నెండు తెగలు అనమాట. సో ట్వెల్వ్ డివిజన్స్గా విడిపోయారు. ఆ పన్నెండు మందిలో మనకి యూదా important, he's the Jew,
okay so పన్నెండు మందిలో యూధా ఒకడు,
యూదా. సో వాళ్ళే యూదులు.
యూదులు. ఓకే, ఒకవేళ నుంచి యూదులు వచ్చారు.
ఎస్ ఎస్ సో యూదాకి జెస్సీతో పెళ్ళైంది.
ఓకే
Then వాళ్ళిద్దరికి డేవిడ్ అనే అబ్బాయి పుట్టాడు. సో ఈ డేవిడ్ వంశంలోనే జోసెఫ్ ఉన్నాడు అనమాట.
ఓకే ఓకే
సో జోసెఫ్కి మేరీతో పెళ్ళవుతుంది. ఈ స్టోరీ మీ అందరికీ తెలుసు,
ఎస్, మేరీ నుంచి క్రైస్తవులు వచ్చారు.
ఎలా యేసుక్రీస్తు ఎలా పుట్టాడు ఏంటి అనేది.
యేసుక్రీస్తు ఆయన ఫాలోవర్స్ మొత్తం క్రైస్తవులు.
ఎస్ ఎగ్జాక్ట్లీ. సో అలా ఇక్కడి నుంచి Jews and the same time Christians వచ్చారన్నమాట.
సో అబ్రహంకున్నటువంటి ఇద్దరు భార్యల్లో ఒకళ్ళ ద్వారా వచ్చినటువంటి వాళ్ళైతే యూదులు ప్లస్ క్రిస్టియన్స్.
ఎస్,
అబ్రహంకున్నటువంటి రెండో భార్య హాగర్, హాగర్ నుంచి వచ్చిన వాళ్ళే
హాగర్. ఎస్, ఇస్లామ్స్.
ఇస్లాం. సో ఒకసారి అది కూడా చూద్దాం.
సో హాగర్కి హాగర్తో కలిసి ఇస్మాయిల్ పుడతాడు. సో ఇస్మాయిల్కి సేమ్ మళ్ళీ ఇక్కడ పన్నెండు మంది, వాళ్ళు కూడా ట్వెల్వ్ డివిజన్స్, అరబ్ డివిజన్స్గా విడిపోతారనమాట.
ఓకే
సో ఈ ఫ్యామిలీలోనే అబ్దుల్లా పుడతాడు. సో కంప్లీట్ పిక్చర్ లేదు, బట్ ఇదే వంశంలో అబ్దుల్లా పుడతాడు. అబ్దుల్లాకి అమీనాతో పెళ్ళవుతుంది. వాళ్ళ కొడుకే మహమ్మద్ ప్రవక్త. సో మహమ్మద్ ప్రవక్త ఎవరు అనేది మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని.
ఓకే, మహమ్మద్ ప్రవక్త నుంచే నెక్స్ట్ ఇస్లాం అంతా వృద్ధి చెందుతుంది.
ఎస్, సో ఈ మహమ్మద్ ప్రవక్త నుంచి మళ్ళీ సున్నీస్ అండ్ షియాస్ ఎలా డివైడ్ అయ్యారు? సో ఇది ఒక డౌట్. సో సున్నీ షియాస్ ఎలా డివైడ్ అయ్యారు అనే విషయం చెప్పుకోవడానికి ముందు ఒక్కసారి స్ట్రక్చర్ చూస్తే మీకు ఏం అర్థమవుతుంది?
ఎస్,
వాళ్ళు వీళ్ళు బ్రదర్స్.
అబ్రహం అనేటటువంటి ఆయనకు పుట్టినటువంటి అబ్రహంకి ఇద్దరు భార్యలు, ఇద్దరు భార్యల్లో మొదటి భార్యకు పుట్టినటువంటి సంతానం వాళ్ళ వంశాన్ని తీసుకున్నట్టయితే వాళ్లే యూదులుగా క్రైస్తవులుగా మారిపోయారు.
ఎస్
అబ్రహం యొక్క రెండో భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చినటువంటి సంతానమే అరబ్బులు కానీ లేదంటే ముస్లిమ్స్ కానీ. ఇస్లా ఇస్లాం మతం అంటే వాళ్ళు, క్రైస్తవ మతం లేదా యూదు మతం అంటే వీళ్ళు.
ఎస్ yes
so మొత్తం వీళ్ళన్ని అటు క్రైస్తవులకి ఇటు ఇస్లాంకి తండ్రి ఒక్కడే. వాళ్ళ ద్వారానే ఇప్పుడు ఈ మనం చెప్తున్నటువంటి ఈ వీళ్ళ ద్వారానే, ఈ వంశవృక్షం ద్వారానే ఆ సంతతంతా పెరుగుతూ వచ్చింది.
ఎస్ ఎగ్జాక్ట్లీ. సో ఇక్కడ మహమ్మద్ ప్రవక్త అండ్ ప్రీ సో ఏమంటారు, దేవుడు పంపించినటువంటి దూత అని చెప్పేసి అంటారు కదా. సో ఆయనతో అక్కడ ఎండ్ అయిపోయిన తర్వాత ఈయన మరణానంతరం సో మహమ్మద్ ప్రవక్తకి చాలా మంది వైఫ్స్ ఉంటారు.
ఎస్
అందులో ఆయేషా కూడా ఒక వైఫ్ అనమాట.
ఎస్
ఆయేషా అంటే మహమ్మద్ ప్రవక్తకి చాలా ఇష్టం. So at the same time Muhammad ప్రవక్తకి blood relation కింద మేనల్లుడు ఉన్నాడు. సో ఈ మేనల్లుడికే నెక్స్ట్ రాజ్యాధికారం అంటాం కదా మన భాషలో, మనం అర్థమయ్యేలా చెప్పాలి అంటే నెక్స్ట్ పొజిషన్, నెక్స్ట్ సుప్రీంగా ఆయనకి ఇవ్వాలి అని చెప్పేసి ఒక వింగ్ అనమాట.
ఓకే
సో ఇంకొక వింగ్ ఏమో లేదు, ఆయనకి ఇష్టమైన వైఫ్ ఆయేషా కాబట్టి తన ఫాదర్ అబూ బాకర్కి ఇవ్వాలి అని చెప్పి ఇంకొక వింగ్. సో ఇలా ఫైట్స్ మధ్యలో ఎనీహో వాళ్ళు కలవలేదు, టూ వింగ్స్గా విడిపోయారు. వాళ్ళే ఒకరు షియాస్ అండ్ ఒకరు సున్నీస్.
ఎస్.
సో మేనల్లుడి పేరు వచ్చేసి అలీ బిన్ అబీ తాలిబ్. సో వాళ్ళ ఫొటోస్ కూడా చూపిద్దాము. ఈయన అబూబాకర్, ఆయిషా ఫాదర్, సో మహమ్మద్ ప్రవక్తకి మామ. బట్ ఈయనతో బ్లడ్ రిలేషన్ అయితే లేదు. ఈయన వచ్చేసి మేనల్లుడు. సో ఈయన బ్లడ్ రిలేషన్ ఉంది కాబట్టి ఈయననే సుప్రీం చేయాలి అనేది ఒక వర్గం అనమాట.
ఓకే.
సో వీళ్ళు షియాస్గా విడిపోయారు. సో వీళ్ళే ప్రజెంట్ ఇరాన్లో ఉన్నారు. అండ్ వీళ్ళు వచ్చేసి సున్నీస్ అనమాట. సో వీళ్ళు సపరేట్ అయిపోయారు. మీకు తెలుసు సౌదీ అరేబియా, దుబాయ్ ఇలాంటి ప్లేసెస్లలో వీళ్ళే ఉన్నారు.
Yes.
సో ఎక్కడెక్కడ ఉన్నారో కూడా మనం ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. Right, Shia Muslims.
Shia Muslims ఇరాన్లో, ఇరాక్లో ఉన్న వాళ్ళు షియా.
ఎస్,
అంటే డైరెక్ట్గా మహమ్మద్ ప్రవక్తతోటి బ్లడ్ రిలేషన్ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా, మేనల్లుడు ద్వారా బ్లడ్ రిలేషన్ ద్వారా ఏర్పడినటువంటి సంతతి ఇది.
మేనల్లుడి. Yeah,
సో వాళ్ళు షియాలు ఇరాన్లో, ఇరాక్లో ఎక్కువగా ఉన్నారు.
ఎస్ exact, ఎస్ ఎక్కువగా ఉన్నారు. సో కొంత యెమెన్లో కూడా కొంత పార్ట్ ఎక్కువగానే ఉంది. సో కలర్ నార్మల్ అవుతున్న కొద్దీ పర్సంటేజ్ అనేది మారిపోతుంటుంది. Eighty one to hundred percent complete Iran అంతా కూడా సున్నీస్. సో ఇరాక్లో some sixty one to eighty percent, and next అక్కడ లెబనాన్లో కూడా forty one to sixty percent, and యెమెన్లో కూడా twenty one to forty percent అలా ఉన్నారు.
Sixty one to eighty.
అట్ the same time మన ఇండియాలో కూడా కొంత షియాస్ పర్సంటేజ్ ఉంది, బట్ ట్వంటీ పర్సెంటేజ్. నా నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎయిటీ పర్సెంట్ సున్నీసే ఉన్నారు.
ఓకే
సో ఈవెన్ పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కూడా బంగ్లాదేశ్లో కూడా Almost సున్నీసే ఉన్నారు.
okay. సో ఇది షియా జనాభా అయితే సున్నీస్.
ఎస్
సున్నీస్ అంటే మహమ్మద్ ప్రవక్తతోటి బ్లడ్ రిలేషన్ లేనటువంటి వ్యక్తుల ద్వారా ఏర్పడినటువంటి సంతతి ఇది.
ఎస్ మామ ద్వారా.
సో మామ ద్వారా మామ ద్వారా ఏర్పడ సో షియా సోము మహమ్మద్ ప్రవక్త సొంత మేనల్లుడి ద్వారా వచ్చిన సంతతి అయితే, సున్నీస్ వచ్చేసరికల్లా మహమ్మద్ ప్రవక్తతో బ్లడ్ బ్లడ్ రిలేషన్ లేకుండానే తనకిష్టమైనటువంటి వైఫ్ ద్వారా, ఎస్ వాళ్ళ ద్వారా, వాళ్ళ మామ ద్వారా వచ్చినటువంటి సంతతి వాళ్ళు వచ్చేసి సున్నీస్.
సో యా ఎస్ తనకి ఇష్టమైన వైఫ్. ఎస్ Sunnis.
Sunnis మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు.
So ఎస్
సో సౌదీ అరేబియాలో eighty one to hundred percent ఉన్నారు. ఇరాన్లో సిక్స్టీ దాదాపు, ఇరాన్లో ఫైవ్ టు ట్వంటీ పర్సెంట్, ఇరాక్లో twenty one to forty percent, ఇక ఈజిప్ట్ కానీ ఇలాంటి ప్లేస్లో కాస్త ఎక్కువ ఉన్నారు.
yes U A E, yeah.
సిరియాలో మాత్రం sixty one to eighty percent ఉండొచ్చాం. సో
So మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడైనా కానీ జనరల్గా మనము హిందూ ముస్లిం బాయి బాయి అనుకుంటాం. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ దేశం ముఖ్యం అనుకున్నప్పుడు అందరం ఒక్కచోటి ఒక్క చోటికి వచ్చేస్తాం.
అవును
At the same time Muslims కూడా అంతే, ఇస్లాం వాళ్ళు కూడా ఏదైనా సమస్య ఉంది అంటే దేశాలు వేరైనా ఎక్కడైనా వాళ్ళైనా సరే ఒక తాటి మీదకి వస్తారు.
అవును
బట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇరాన్ ఇంతగా ఫైట్ చేస్తుంటే ఇజ్రాయెల్తో ఈ కంట్రీస్ ఏ ఒక్కటి కూడా సపోర్ట్గా మాత్రం వెళ్ళలేదు. మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఎస్.
అవును.
సో ఈ డిఫరెన్సే అనమాట. సో వీళ్ళకి షియాస్ అండ్ సున్నీస్కి ఉన్నటువంటి ఆ fight.
షియాస్ అండ్ సున్నీస్ మధ్య యొక్క వైరం అనేది, ఫైట్ అనేది కొంత ఎస్ వాళ్ళని ఐక్యంగా ఉంచట్లేదు.
ఎస్ ఎగ్జాక్ట్లీ
కాకపోతే వాళ్ళు పోరాడుతుంది కూడా బ్లడ్ బ్రదర్స్తోనే.
ఎగ్జాక్ట్లీ యా. మళ్ళీ మనం ఈ మ్యాప్ చూస్తే, ఈ ఫ్యామిలీ ట్రీ చూస్తే మళ్ళీ వీళ్ళు వీళ్ళు బ్రదర్సే. సో ఫైనల్ ఎలా అంటే ఒక పురాతన కాలంలో మనం విన్నాం, రాజ్యాల కోసం అన్నదమ్ములు కొట్టుకున్నారు, రాజ్యాధికారం కోసం ఫైట్ చేసుకున్నారని విన్నాము.
ఎస్. Yes yes ఎస్ అబ్రహం ద్వారా వచ్చినటువంటి వ్యక్తుల్లో ఆఖరి వాడు యేసుక్రీస్తు అయితే, అంటే సారా ద్వారా, మొదటి భార్య ద్వారా, హాగర్ ద్వారా వచ్చినటువంటి ఆఖరి వ్యక్తి మహమ్మద్ ప్రవక్త.
ఇక్కడ చూస్తే ఎగ్జాక్ట్లీ అదే కనిపిస్తోంది. ఎస్ ఎస్
ఇక వీళ్ళ దగ్గర నుంచే ఒకళ్ళు క్రైస్తవ మతం ప్రారంభమైంది, ఇంకొకళ్ళ ద్వారా ఇస్లాం మతం ప్రారంభమైంది. ఆ ఇస్లాం మతం, క్రైస్తవ మతం లేదా అంతకు ముందున్నటువంటి యూదు, వీళ్ళలో వీళ్ళే ఇప్పుడు కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఒక పక్క. అట్ the same time ముస్లింలో కూడా మళ్ళీ సున్నీలు, షియాలు అని చెప్పేసి రెండుగా విడిపోయినటువంటి నేపథ్యంలో, అది కూడా మళ్ళీ మహమ్మద్ ప్రవక్త యొక్క రక్త సంబంధికులు, రక్త సంబంధికులు కాని వాళ్ళు అనేటువంటి వర్గాల వల్ల వాళ్ళలో వాళ్ళే సున్నీలు, షియాలుగా విడిపోవటం ద్వారా ఇరాన్ వంటి దేశం ఇజ్రాయెల్తో పోరాడుతున్నా మిగిలిన వాళ్ళు సపోర్ట్ చేయని పరిస్థితి. అరే వాళ్ళు షియాలి, మనం సున్నీలు, మనం ఎందుకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి, అంటే ఎక్కడికక్కడ ఎంత రక్త సంబంధికులైనా, ఎంత బ్లడ్ బ్రదర్స్ అయినా సరే ఒక పక్క చూసినట్లయితే సో వాళ్ళలో వాళ్ళు పోట్లాడుకోవటం, అట్ the same time వాళ్ళలో వాళ్ళే మళ్ళీ రకరకాల వర్గాలుగా విడిపోయి ఒకరికొకళ్ళు సపోర్ట్ చేసుకోపోవటం. ఇది ఇరాన్ ఇజ్రాయెల్ ప్రస్తుత తాజా పరిస్థితి, ఉద్రిక్తతలో యుద్ధం ద్వారా మనకు తెలుస్తున్నటువంటి పూర్వ చరిత్ర.
ఎస్.